కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో. American Laser Eye Hospitals.
Yes, OG movie collections లో దూసుకెళ్తూ ఉంది. 4 రోజుల్లో రికార్డు కలెక్షన్లు అయితే సాధించింది. 252 కోట్ల క్లబ్లోకి OG సినిమా చేరిపోయింది. అధికారికంగా చిత్ర యూనిట్ ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేసింది. ప్రపంచ వ్యాప్తంగా 4 రోజుల్లో 252 కోట్లనైతే వసూలు చేసింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా సుజీత్ దర్శకత్వంలో తెరకెక్కిన OG సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద దుమ్ము రేపుతోంది. విడుదలైన మొదటి రోజే ప్రపంచవ్యాప్తంగా 154 కోట్ల వసూళ్లు రాబట్టిన ఈ చిత్రం మూడో రోజు కల్లా 200 కోట్ల క్లబ్లోకి అయితే దూసుకెళ్లింది. ఇక తాజాగా నాలుగవ రోజు కలెక్షన్లో భాగంగా 252 కోట్ల క్లబ్లో చేరింది. ప్రపంచవ్యాప్తంగా 4 రోజుల్లో ఈ రికార్డును అధిగమించినట్లుగా చిత్ర యూనిట్ అధికారికంగా అయితే ప్రకటించింది. దీంతో పవన్ కళ్యాణ్ కెరియర్లోనే కాకుండా tollywood ఇండస్ట్రీలోనూ భారీ రికార్డులు సృష్టిస్తున్న చిత్రంగా కూడా ఇది నిలిచిందని చెప్పుకోవచ్చు. సెప్టెంబర్ 25న విడుదలైన OGకి ప్రేక్షకుల నుంచి అద్భుతమైన స్పందన అయితే లభించింది. ప్రీమియర్ షోల ద్వారానే ఆల్ టైమ్ రికార్డులు క్రియేట్ చేసిన ఈ చిత్రం ఫస్ట్ షో నుంచి హౌస్ఫుల్ కలెక్షన్స్ సాధిస్తూ బాక్స్ ఆఫీస్ వద్ద సందడి చేస్తోందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఓపెనింగ్ డేలోనే 154 కోట్ల వసూలు రాబట్టి ఇది పవన్ కెరియర్లోనే కాకుండా tollywood చరిత్రలో కూడా అత్యధిక ఓపెనింగ్స్ రాబట్టిన చిత్రాల్లో ఒకటిగా నిలిచిందని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన యాక్షన్ ఎంటర్టైనర్ OG ఈ గ్యాంగ్స్టర్ మూవీ సెప్టెంబర్ 25న తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో ఒకేసారి ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. యువ దర్శకుడు సుజీత్ దర్శకత్వం వహించిన ఈ సినిమా ఫస్ట్ షో నుంచే ప్రేక్షకుల్ని ఆకట్టుకుందని చెప్పుకోవచ్చు. Pawan Kalyan style, action, dialogues, Thaman సంగీతం సినిమాకు హైలైట్గా నిలిచాయి. ప్రేక్షకుల నుండి, అభిమానుల నుండి మాత్రమే కాదు, సాధారణ ఆడియన్స్ నుంచి కూడా పాజిటివ్ రెస్పాన్స్ రావడంతో సరికొత్త రికార్డులు నెలకొల్పుతోంది OG. బాక్సాఫీస్ వద్ద వసూళ్ల వర్షం కురిపిస్తుంది. ఈ క్రమంలో OG సినిమా బడ్జెట్ ఎంత, ఏరియా వైజ్గా ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత, బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఎన్ని కోట్లు అనేది కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు.